షుగర్ వ్యాధిని కంట్రోల్లో ఉంచుకోవటానికి, సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించుకోవటానికి పెద్ద ఉసిరికాయ పొడి అద్భుతంగా పనికొస్తుంది. షుగర్ ఉన్నవారికి ఐదు రకాలుగా ప్రధాన లాభాలను అందిస్తున్నదని సైంటిఫిక్గా రుజువు చేసిన వాస్తవాల్ని, అంటే సుమారుగా అరవై మూడు మంది పరిశోధనలు ప్రపంచవ్యాప్తంగా చేసి ఉన్నారు. అరవై మూడు పరిశోధనా పత్రాల సారాంశాన్ని రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో Father Muller Medical College, Mangalore, Karnataka వారు వాటి యొక్క ఎసెన్స్ని, పెద్ద ఉసిరికాయ పొడి యొక్క బెనిఫిట్స్ని వీళ్ళందరూ ఎక్స్ప్లెయిన్ చేసిన వాటిని అందించడం జరిగిందనమాట. మరి ఐదు రకాల లాభాల్లో పెద్ద ఉసిరికాయ పొడి అసలు ఇట్లా కలిగించడానికి ప్రధానంగా అందులో ఏముంటాయంటే, మనందరికీ పెద్ద ఉసిరికాయ పొడి అంటే విటమిన్ సి బాగా రిచ్గా ఉంటుందని. మన బాడీకి యాభై నుంచి వంద మిల్లీగ్రాములు విటమిన్ సి పర్ డే కావాలి. వేడి చేస్తే నశిస్తుంది. కానీ వేడి చేయని ఆహారాలు మనం న్యాచురల్గా తినే వాటిలో ఉంటుంది. కానీ అన్నిటికంటే హైయెస్ట్ విటమిన్ సి ఉన్న మొట్టమొదటి ఆహారం నేచర్లో పెద్ద ఉసిరికాయే. దగ్గర దగ్గర నాటు ఉసిరికాయల్లో అయితే ఆరు వందల మిల్లీగ్రాములు వరకు విటమిన్ సి వంద గ్రాముల ఉసిరికాయల్లో ఉండే అవకాశం ఉందన్నమాట. ఈ విటమిన్ సితో పాటు ఫైబర్ ఎక్కువగా ఉండటంతో పాటు కొన్ని ఫైటోకెమికల్స్ చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నాయట. ఇవి quercetin, chebulagic acid, ellagic acid, chlorogenic acid ఇలాంటివన్నీ ఎక్కువ మొత్తంలో ఉండటం వల్ల డయాబెటీస్ ఉన్నవారికి స్పెషల్గా బెనిఫిట్స్ ఐదు రకాలుగా ఇవ్వటానికి ఇవి ఎలా ఉపయోగపడుతున్నాయి.